ఆంధ్రప్రదేశ్ ప్రతిష్టాత్మక ప్రాజెక్టు ఏపీ ఫైబర్ నెట్ నిర్వీర్యం. ఐదు వేల కోట్లు పట్టే ఏపీ ఫైబర్ గ్రిడ్ ప్రాజెక్టును కేవలం మూడు వందల యాభై కోట్లతో పూర్తి చేసి దేశం దృష్టిని ఆకర్షించింది గత తెలుగుదేశం ప్రభుత్వం. ఏపీ ఫైబర్ గ్రిడ్ వ్యవస్థతో నాటి ప్రభుత్వం సాధించిన ఫలితాలను భారత రాష్ట్రపతితో పాటు వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా మెచ్చుకున్నారు. ప్రజలకు కేవలం రెండు వందల ముప్పై ఐదు రూపాయలకే బ్రాడ్బ్యాండ్, ఫోన్, కేబుల్ సౌకర్యాలను ఇచ్చిన ప్రాజెక్టు ఇది. అయితే ఈ ప్రాజెక్టు పట్ల అప్పట్లోనే విషం కక్కింది వైసీపీ. తెలుగుదేశం ప్రభుత్వం ఫైబర్ గ్రిడ్ మొదలుపెట్టిన రెండో రోజే కేబుళ్లు కట్ చేయించింది. కోర్టుల్లో కేసులు వేసి ఆపేయించాలని కుట్రలు పన్నింది. అటువంటి వైసీపీ ఇక అధికారంలోకి వచ్చాక కక్ష తీర్చుకోక మానుతుందా? ప్రైవేట్ కేబుల్ సంస్థలకు పోటీగా ప్రజలకు తక్కువ ఛార్జీలకే సేవలు అందించాల్సిన ఫైబర్ నెట్ ఛార్జీలను వైసీపీ ప్రభుత్వం కావాలనే రెండు వందల ముప్పై ఐదు నుండి మూడు వందలకు పెంచింది. ఒక్కసారిగా అరవై ఐదు రూపాయలు పెరగడంతో రాష్ట్రంలో దాదాపు పదిహేను లక్షల మంది ఫైబర్ నెట్ వినియోగదారులపై నెలకు ఏకంగా తొమ్మిది పాయింట్ ఏడు ఐదు కోట్ల భారం పడింది. దీంతో ఫైబర్ నెట్ వినియోగదారులు ఏకంగా ఎనిమిది లక్షలకు పడిపోయారు. ఇప్పటికీ వారి మీద ఐదు పాయింట్ రెండు సున్నా కోట్ల భారం నెల నెలా పడుతోంది. ఇప్పటికైనా ప్రభుత్వం పెంచిన ధరలు తగ్గించకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రతిష్టాత్మక ప్రాజెక్టు ఏపీ ఫైబర్ నెట్ పూర్తిగా నిర్వీర్యం అయినట్టే.